Hi everyone, welcome back our channel. ఈరోజు మన వీడియోలో పప్పు అండి, దోసకాయ పప్పు చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కమ్మగా ఉండేటటువంటి దోసకాయ పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వేడివేడి అన్నంలోకి పప్పు, ఆవకాయ, కాస్తంత నెయ్యి వేసుకొని తిన్నామంటే ఆహా, టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు, పెద్దలు, ఇంట్లో అందరూ కూడాను చాలా ఇష్టంగా తింటారు. అన్నం ప్లేట్ అంతా కూడాను ఖాళీ అవ్వాల్సిందేనండి. ఇప్పుడు ఈ పప్పుని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇప్పుడు ఒక కుక్కర్లోకి కందిపప్పును తీసుకోవాలి. నేను ఇక్కడ 1.5 గ్లాస్ వరకు పప్పును తీసుకున్నాను. వాటర్ పోసుకొని 2 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇంకొన్ని నీళ్లు పోసుకొని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఈలోపు వెజిటేబుల్ కట్ చేసుకుందాం. అందుకోసం నేను ఇక్కడ 2 మీడియం సైజ్ దోసకాయలు తీసుకున్నానండి, నేను తీసుకున్న కందిపప్పు క్వాంటిటీకి. ఇప్పుడు ఈ దోసకాయలంతా కూడాను పైన చిక్కంతా కూడాను ఈ విధంగా తీసేసుకోవాలి. చిక్కంతా కూడాను తీసేసుకొని శుభ్రంగా కడుక్కొని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. అప్పుడే పప్పులో కొంచెం బాగా ఉడికిపోకుండా తినేటప్పుడు అక్కడక్కడ మనకి తగులుతూ ఉంటాయి ముక్కలు, అప్పుడు చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా దోసకాయలన్నీ కూడాను మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న పప్పులోకి కట్ చేసుకున్నటువంటి దోసకాయ ముక్కలు, అలానే 4-5 పచ్చిమిర్చి, ఉల్లిగడ్డని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. అలానే 2 టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకోవడం వల్ల పప్పు ఉడికేటప్పుడు మనకి పొంగు అనేది పైకి రాకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. చూడండి, నేను తర్వాత చూపిస్తున్నాను, పప్పు అనేది కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడాను మనం ఒక గరిటె తీసుకొని ఈ విధంగా కలుపుకున్నామంటే మెత్తగా పప్పులో కలిసిపోతాయి. ఇప్పుడు ఇందులోకి నేను పులుపు కోసం కొంచెం చింతపండు వాటర్ పోసుకున్నానండి. చింతపండు వేస్తే అక్కడక్కడ ఉండిపోయి తినేటప్పుడు తగులుతూ ఉంటుంది, మా పిల్లలు ఇష్టపడరు. అందుకని నేను ఇలాగా చింతపండు వాటర్ తీసుకున్నాను పులుపు కోసం. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినటువంటి ఉప్పు, అలానే కొంచెం కారం కూడా వేస్తున్నానండి. నేను తీసుకున్నటువంటి పచ్చిమిరపకాయలు కొంచెం స్పైసీ తక్కువగా ఉన్నాయి, అందుకని 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. ఇప్పుడు ఇవంతా కూడాను బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చి వేసుకొని ఆవాలన్నీ కూడా బాగా వేగిపోయిన తర్వాత అందులోకి చిన్న ఉల్లిపాయని ముక్కలు, అలానే 4 కరివేపాకు ఆకులు వేసుకొని వేయించుకోవాలి.
ఈ పోపు అంతా కూడాను బాగా వేగిపోయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నటువంటి పప్పులోకి వేసుకోవాలి. చాలా బాగుంటుందండి, ఎంత టేస్టీగా ఉంటుందో అంత త్వరగా కూడా అయిపోతుంది ఈ పప్పు అనేది. ఇప్పుడు పోపు అంతా కూడాను పప్పులో కలిసేటట్టు ఒకసారి కలుపుకొని స్టవ్ మీద పెట్టుకొని మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. అంతేనండి, కమ్మటి దోసకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా చేసి మీకు ఎలా టేస్ట్ వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. Bye bye.